హిందూ సాంప్రదాయాల్లో ఏ మంచి పని ప్రారంభించాలన్నా ముందుగా తిథి చూస్తారు. ఏకాదశి తిథి ఉంటే చాలు పని ప్రారంభిస్తారు. ఒక సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులు దీన్నే తొలి పండగగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం ఆషాఢమాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. స్వామి నిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్లే స్వామివారు మళ్లీ నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ నాలుగు నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. తొలి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేసి మర్నాడు అంటే ద్వాదశి రోజు ఉదయం శ్రీ మహావిష్ణువును పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనవుతాయని భక్తుల నమ్మకం. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడితో వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఓ యోగమాయ ఆవిర్భవించింది. అది ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందట. శ్రీ మహావిష్ణువు ఆ యోగమాయను ఏకాదశి తిథిగా అనుగ్రహించాడని చెబుతారు. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు అన్నీ కలిపితే పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి అన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవుడికి నివేదన చెయ్యాలి. దీనివలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని చెబుతారు. ఈ నాలుగు నెలల కాలాన్ని అత్యంత పవిత్రంగా పరిగణించి చతుర్మాస్య దీక్ష చేస్తారు. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చెయ్యరు. కామ క్రోధాలను వదిలిపెడతారు. ఆహారం విషయంలో కొన్ని నియమాలు పాటిస్తారు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులొస్తాయి. శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై శరీరం నూతనోత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఈ సాంప్రదాయంతో కేవలం భక్తి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఎంతో చక్కగా ఉంటుంది.
ఇది తొలి ఏకాదశి, ఏకాదశి ఉపవాసం వెనుకున్న కథ. మన వేటు న్యూస్ యూజర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.